హాయ్ అండి, మళ్ళీ దసరాకి కొత్త శారీస్ వచ్చేసాయి చూడండి. శారీస్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లైవ్ చేయట్లేదు కాబట్టి ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. శారీస్ చూపిస్తాను. మంచి ఫ్యాన్సీ ఐటమ్ అండి, మనకి పట్టు లుక్ వస్తుంది. చెక్స్ ఐటమ్ చూడండి, చాలా చాలా గ్రాండ్గా ఉన్నాయి శారీస్ అయితే. ఇది మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ అయితే ఇలా వస్తుందండి మనకి. శారీ ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది అనమాట. కాంబినేషను మనకి మంచి పట్టు లుక్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. శారీ ఇట్లా కడ్డీ డిజైన్ వస్తుంది అనమాట. చెక్స్ చెక్స్ వస్తుంది, చిన్న బుట్టీస్ కూడా వస్తాయండి మధ్యలో. మొత్తం వీవింగ్ అండి, ఇది ప్రింట్ కాదు, మొత్తం వీవింగే అనమాట. దీంట్లో కలర్స్ ఉన్నాయి, చూపిస్తా చూడండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఓవరాల్గా శారీ లుక్ అయితే ఇలా వస్తుందన్నమాట. దీంట్లో గ్రీన్ కాంబినేషన్ అండి, గ్రీన్కి రెడ్ బ్లౌజ్ వచ్చింది చూడండి. శారీ చాలా బాగుంది, గ్రీన్ కలర్కి రెడ్ బ్లౌజ్ వచ్చింది. దీంట్లో కలర్స్ ఏది నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మంచి పింక్ కలర్ అండి, వావ్, పింక్ కలర్కి బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Seven ninety nine free shipping అండి. Seven ninety nine free shipping, seven ninety nine free shipping అండి. Seven ninety nine free shipping అండి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. చాలా చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైస్ అండి, దసరా ఆఫర్ శారీస్. దీంట్లో ఈ ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఏ చీర నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. Seven ninety nine free shipping.